ఏ పూజైనా, ఏ నోమైనా, ఏ వ్రతమైనా, ఏ అభిషేకమైనా, ఏ హోమమైనా ఆర్డర్ చేయండి. అందుకు అవసరమైన పూజా సామాగ్రిని డోర్ డెలివరీగా పొందండి. ఈ రోజే <laughs> మీ పూజా సామాగ్రి కొరకు ఈ పూజా స్టోర్ డాట్ ఇన్లో లాగిన్ అవ్వండి.
తదుపరి Vrushaba Rasi. Vrushaba Rasi వారికి ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైన కాలం గోచరిస్తున్నా ఏదో విధంగా ఆర్థికపరమైన సర్దుబాటు చేయగలుగుతారు. వివాహాది శుభకార్యాలు, అందుకు సంబంధించిన చర్చలు పూర్తి చేస్తారు. నూతన భాగస్వాములతోటి కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి భావిస్తారు. అందరూ ఈ భాగస్వామ్యం వద్దని చెప్పని అంటారు. అయినా కానీ ధైర్యం చేసి మీరు నిర్ణయం తీసుకుంటారు. ప్రతి విషయంలోనూ మీకంటూ ఒక వర్గాన్ని ఏర్పరచుకుంటారు. మానసికమైనటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారు. విద్యా సంబంధమైన విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలు, విదేశీయానానికి సంబంధించిన విషయాలు, ఇంట్లో ఉన్నటువంటి విభేదాలు, కోర్టు విషయాలు, స్థిరాస్తులకు సంబంధించిన అంశాలు ఇవన్నీ బాగా లాభిస్తాయి. మీరు అధికార స్థానంలో ఉండి బాగా సంపాదించారని నరఘోష బంధుఘోష ఉంటుంది. వాస్తవాలకు భిన్నంగా వాళ్ళు ఆలోచిస్తారు. దానికి ఎవరూ ఏమీ చేయలేరు. అపనిందలకి అసూయకి మందే లేదు. మీ వరకు మీరు క్షేమంగా ఉండటానికి నాగబంధాన్ని ఉపయోగించండి. అదేవిధంగా ఐశ్వర్య నాయకుడితోటి స్నానం చేయండి. సర్వారిష్టాలు పోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. పిల్లల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవేనని ఈ వారం కొన్ని సంఘటనలు రుజువు చేస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు క్రమశిక్షణాయుతమైన వాతావరణానికి, అదేవిధంగా సాంప్రదాయబద్ధమైన విషయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. శుభకార్యాలు కుదరటం, మంచి సంబంధాలు రావటం మీ మనస్సంతోషానికి కారణమవుతుంది. మీ ఇష్టమైనటువంటి దేవతకి అదేవిధంగా మహాలక్ష్మీదేవికి అష్టమూలికా తైలతో దీపారాధన చేయటం, లక్ష్మీ తామర ఒత్తులతోటి దీపారాధన చేయటం, సుమంగళి పసుపు జలాలతోటి అభిషేకం చేయటం చెప్పదగినటువంటి సూచన.